నా పేరు సుమతి, మాది వెల్దుర్తి. నాకు హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయాలని చెప్పారు డాక్టర్ గారు.
ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మేము ఎప్పుడు అడగలేదు, నాకు పునర్జన్మనిచ్చారు. నా ఫీలింగ్ అయితే మేము అడిగాము, తెలుగుదేశం పార్టీ అయినా మేము మా అన్నయ్య గారు వెళ్ళి సహాయం అడిగారు. ఎవరు మాకు రిక్వెస్ట్ చేయలేదు. మేము రిక్వెస్ట్ చేసినా కూడా మాకు ఎవరు సహాయం చేయలేదు. మేము అడిగాము పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, ఎందుకు ఇలా వచ్చారన్నా, ఇట్లా అడిగాము, అయినా కూడా మీరు వెళ్ళండి, ధైర్యంగా వెళ్ళండి అని చెప్పారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. మేము వెళ్ళాము. వెళ్ళి నాకు హార్ట్ ట్రాన్స్ప్లాంట్ జరిగింది.
ఆరోగ్యశ్రీ ద్వారా చేస్తానని చెప్పారు. అక్కడ నాకు సర్జరీ అయింది. వెళ్ళిన వన్ వీకే సర్జరీ అయింది. హార్ట్ దొరికింది, నీకు సర్జరీ చేస్తానని చెప్పారు. సర్జరీ చేశారు. నాకు మళ్ళీ సీఎంఓ ద్వారా నాకు ట్రీట్మెంట్ జరిగింది. టెన్ లాక్స్ వేశారు. ఎందుకు ఉన్నానని అంటే అంతా సీఎం జగన్ వాళ్ళని నేను ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నాను.
మళ్ళీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారే మళ్ళీ గెలవాలి, జగన్ కూడా రావాలి మళ్ళీ.
ఎక్కడ వర్గాలు చూడలే, కులాలు చూడలే, మతాలు చూడలే, పార్టీకి ఓటేశారని కూడా చూడలే.
ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం.